హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel life with Lakshmirajeev. ఈరోజు వీడియోలో హెల్తీగా, క్విక్గా, టేస్టీగా podina pachadi చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయినా రైస్లోకి అయినా సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? కడాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 10 నుంచి 12 ఎండుమిర్చి కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు ధనియాలు కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ధనియాలు బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసి పక్కన పెట్టాలి. అదే కడాయిలో వాష్ చేసిన పుదీనా ఆకులు కూడా వేసి కుక్ చేయాలి. పుదీనా అనేది కుక్ అవుతున్నప్పుడు పుదీనాలో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఆ వాటర్లోనే పుదీనా అనేది బాగా కుక్ అవ్వాలి. పుదీనాలో నుంచి వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు కుక్ చేసిన తర్వాత అదే కడాయిలో పుదీనాని కూల్ చేసుకోవాలి. ఇది ఇలా కూల్ అవుతూ ఉండగా వేరొక నిమ్మకాయ అంత సైజు చింతపండును నానబెట్టిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు, ఉప్పు ఒకసారి గ్రైండ్ చేసి చల్లారపెట్టిన పుదీనాను కూడా వేసి నానబెట్టిన చింతపండు వేసి గ్రైండ్ చేయాలి. పోపు కోసం కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసిన పుదీనా పేస్ట్లోకి తాలింపుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్ podina pachadi రెడీ. ఇది బ్రేక్ఫాస్ట్లోకి అయినా రైస్లోకి అయినా తీసుకున్న సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.